కొత్త ఏడాది మొదటి రోజు నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పెంపు అమలు చేస్తుంది. కొత్త సంవత్సరం పథకాల అమలు విషయంలో జగన్మోహన్ రెడ్డి అత్యంత కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పెన్షన్ పెంపుతో పాటు కొత్త రేషన్ కార్డుల మంజూరు, వరుసగా పథకాల అమలుకి షెడ్యూల్ ఖరారు చేశారు. ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ ముఖ్యమంత్రి పాలనాపరంగా పార్టీలోనూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా కొత్త వరాల ప్రకటనకి రంగం సిద్ధమైంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక ఎన్నికల రోడ్ మ్యాప్ సిద్ధం చేశారు. కొత్త సంవత్సరం ప్రారంభం రోజునే పెన్షన్ మూడు వేల రూపాయల పెంపు అమలుకి నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక మూడు వేల రూపాయలు అందుతోంది. ఈ రోజు నుంచి ఎనిమిదో తారీఖు వరకు పెన్షన్ల పెంపు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. జనవరి మూడో తేదీన కాకినాడ వేదికగా ముఖ్యమంత్రి అధికారికంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు వేల రూపాయల పెన్షన్ని దశల వారీగా పెంచుకుంటూ నేటి నుంచి మూడు వేలు ఇవ్వబోతున్నారు. ఈ నిర్ణయం ద్వారా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి నెలకి దాదాపు ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల మేర లబ్ధి జరగనుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు వేళ పెన్షనర్ల సంఖ్య ముప్పై తొమ్మిది లక్షలు ఉండగా ఇప్పుడు ఆ మొత్తం అరవై ఆరు లక్షలకు చేరింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో అప్పటి ప్రభుత్వం పెన్షన్ల కోసం సగటున నాలుగు వందల కోట్లు నెలకు ఖర్చు చేసేది. ఈ నెల నుంచి ఏపీ ప్రభుత్వం దాదాపు రెండు వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇదే సమయంలో కొత్తగా రేషన్ కార్డుల పంపిణీ ఈ రోజు నుంచే ప్రారంభమైంది. రాష్ట్రంలో అర్హత ఉన్న ఒక లక్ష పదిహేడు వేల మందికి కొత్త రేషన్ కార్డులు మంజూరయ్యాయి. ఈ నెల నుంచి వీరికి కొత్త రేషన్ కార్డులు అందుబాటులో రానున్నాయి. ఇక ఇదే నెలలో పంతొమ్మిదో తేదీన విజయవాడ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి నూట ఇరవై ఐదు అడుగులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని నలుమూలల నుంచి అందరూ వచ్చి ప్రత్యక్షంగా పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికీ దీనికి సంబంధించి కలెక్టర్లు, ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఆసరా పథకం, ఈ పథకం కింద నాలుగు విడతల నిధులు విడుదల చేయనున్నారు. ఈ కార్యక్రమం ద్వారా డెబ్బై ఎనిమిది లక్షల మంది మహిళలకి ఆరు వేల నాలుగు వందల కోట్ల మేర లబ్ధి చేకూరబోతోంది.